మరి కాసేపట్లో చివరి దశ పోలింగ్ ముగియనుంది. సుదీర్ఘంగా సాగిన సార్వత్రిక ఎన్నికల పోలింగ్ మరి కాసేపట్లో ముగియనుంది. మార్చి మధ్యలో షెడ్యూల్ రాగా ఏప్రిల్ పంతొమ్మిదిన తొలి దశ పోలింగ్ జరిగింది. ఏడో దశ నేటితో ముగుస్తుంది. మరో మూడు రోజుల్లో ఫలితాలు వెల్లడవుతాయి. అయితే అసలు ఫలితాల కంటే ముందే దేశమంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్న Exit Polls మరి కాసేపట్లో బయటకు రానున్నాయి. చివరి దశ పోలింగ్ ముగియగానే అంటే ఆరున్నర గంటల సమయంలో Exit Polls వస్తాయి. ఈ Exit Polls కోసం దేశమంతా ఆసక్తిగా ఎదురుచూస్తోంది. Modi చార్సో పార్ నినాదం నిజమవుతుందా? Indi కూటమి పుంజుకుంటుందా? ఆంధ్రా ఓటరు పట్టం కట్టేదెవరికి? వీటన్నిటికీ Exit Polls ఖచ్చిత సమాధానం ఇవ్వకున్నా ఓ అంచనా అయితే మన ముందు తెచ్చిపెడతాయి. Exit Polls ఎగ్జాక్ట్ పోల్స్ కాకపోవచ్చు, కాకపోతే వాస్తవ ఫలితాలపై ఆసక్తిని, టెన్షన్ని, బీపీని పెంచుతాయి. మరో మూడు రోజులు ఊపిరి బిగబట్టి చూసే ఉద్విగ్న వాతావరణాన్ని క్రియేట్ చేస్తాయి. అందుకే జనం ఈ Exit Polls కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ముఖ్యంగా ఏపీ ఫలితాలపై ఆసక్తి నెలకొంది. మే పదమూడున ఏపీలో పోలింగ్ జరిగింది. అప్పటి నుంచి ఎవరి అంచనాలు వారు వేస్తున్నారు. ఏ పార్టీలో అధికారంలోకి వస్తుంది, ఎవరు ఎన్ని సీట్లు గెలుస్తారు, ఏ జిల్లాలో ఎవరికి ఆధిక్యం, ఏ ప్రాంతంలో ఎవరికి ఎక్కువ సీట్లు, ఎవరి ఆధిక్యం ఎంత, ఇటువంటి వాటిపై వేల కోట్ల పందాలు కూడా సాగుతున్నాయి.
సార్వత్రిక సమరం క్లైమాక్స్కు చేరుకుంది. మరికా మరికాసేపట్లో చివరి దశ పోలింగ్ కూడా ముగియబోతోంది. సుదీర్ఘంగా సాగిన సార్వత్రిక ఎన్నికల పోలింగ్ మరికాసేపట్లో ముగియనుంది. ఇక మార్చి మధ్యలో షెడ్యూల్ రాగా ఏప్రిల్ పంతొమ్మిదిన తొలి దశ పోలింగ్ జరిగింది. ప్రస్తుతం ఏడో దశ పోలింగ్ నేటితో మరికాసేపట్లోనే ముగియబోతోంది. మరి కాసేపట్లోనే Exit Polls కూడా బయటికి రాబోతున్నాయి. దేశమంతా ఆసక్తిగా ఎదురు చూస్తోంది. ఇక వీటికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి ప్రసాద్ ఢిల్లీ నుంచి లైవ్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రసాద్, మరి కాసేపట్లో ఏడో దశ పోలింగ్ కూడా ముగియబోతోంది. ముందుగా Exit Polls మరి కాసేపట్లోనే రాబోతున్నాయి. అయితే దేశవ్యాప్తంగా అంచనాలకు సంబంధించి అలాగే ఈ రోజు జరిగిన ఏడో దశ పోలింగ్కి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి?
యా మరి కాసేపట్లో అంటే సరిగ్గా ఆరు గంటలకు ఏడో విడత అంటే మలి విడత లోక్సభ ఎన్నికలు ముగియబోతున్నాయి. ఆ తర్వాత అరగంటకి అంటే సరిగ్గా ఆరున్నర గంటల నుంచి అన్ని ఛానల్స్, అన్ని అనేకమైనటువంటి సర్వే సంస్థలు తమ యొక్క ఎగ్జిట్ పోల్స్ యొక్క ఫలితాలను కూడా టీవీల ముఖంగా వారంతా కూడా సోషల్ మీడియా రూపంగా కూడా వాళ్ళంతా కూడా విడుదల చేయబోతున్నారు. ప్రధానంగా ఈ మొత్తం ఏడు విడతల్లో జరిగినటువంటి ఎన్నికలను చూసినట్లయితే మొదటి మూడు విడతలు కూడా అరవై ఆరు శాతం సగటున, అంటే మొదటి రెండు విడతలు అయితే ఖచ్చితంగా అరవై ఆరు శాతం అరవై ఆరు శాతం ఓటింగ్ ఓటింగ్ శాతం నమోదైంది. మూడో విడతలో అరవై శాతం కాగా నాలుగో విడతలోనే అత్యధిక స్థాయిలో అంటే అరవై తొమ్మిది ఓటింగ్ శాతం నమోదైంది. ఇకపోతే తర్వాత మళ్ళీ తగ్గుకుంటూ వచ్చింది అరవై మూడు, అదేవిధంగా అరవై రెండు. ఇప్పుడు కానీ ఇప్పుడు ఇప్పుడున్నటువంటి కేంద్ర ఎన్నికల సంఘం అందిస్తున్నటువంటి సమాచారం ప్రకారం ఇప్పటి వరకు ఇస్తున్నటువంటి అధికారిక సమాచారం కేవలం యాభై శాతం మాత్రమే నమోదైంది. కాబట్టి ఇంకొక గంట సమయం ఉంది కాబట్టి ఆరులోగా ఎవరైతే పోలింగ్ కేంద్రానికి వస్తారో వారందరినీ కూడా ఓటింగ్ వేసుకునేందుకు అనుమతిస్తారు. కాబట్టి బహుశా అరవై శాతం వరకు చేరుకునే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తున్నారు. చూడాలి ఏ రకంగా ఉండబోతుందో ఏడో ఏడవ విడతలో. అయితే ప్రధానంగా ఈ ఏడు విడతల్లో సుదీర్ఘంగా దాదాపు తొంభై ఏడు కోట్ల మంది ఓటర్లు ఈ ఓటింగ్ ప్రక్రియలో పాల్గొనడం జరిగింది. దాదాపు పది లక్షల యాభై వేల పోలింగ్ కేంద్రాలు, ఒక లక్ష యాభై వేల మంది సిబ్బంది, వీరంతా కూడా పెద్ద ఎత్తున దేశ ప్రపంచంలోని అత్యంత ప్రజాస్వామ్య దేశం అంటే భారతదేశంలో ఎన్నికలు జరిగాయి. ప్రధానంగా ఎగ్జిట్ ఫలితాలకు సంబంధించి కూడా చాలా దేశ ప్రజలంతా కూడా ఎంతో ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు. ఈ సందర్భంగా మనం గతంలో ప్రధాని నరేంద్ర మోడీ చేసినటువంటి వ్యాఖ్యలను గుర్తుపెట్టుకోవాలి. రాజకీయ పండితులంతా తామ తమ యొక్క విజయాన్ని గురించి, ఫలితాల గురించి అంచనాలన్నీ తలకిందులు అయిపోయాలంటూ హేళనగా మాట్లాడడం కూడా జరిగింది. ఆ రకంగా సర్వే ఫలితాలు, ఎగ్జిట్ ఫలితాలు ఏమాత్రం కూడా ఖచ్చితంగా అంచనా వేయలేకపోయాయి. ఉదాహరణకు రెండు వేల పద్నాలుగు కనుక Exit Polls కనుక చూసుకున్నట్లయితే ఆ కనీసం బీజేపీ అధికారంలో వచ్చేందుకు అవకాశం ఉందని చెప్పారు. కానీ అంచనాలకు మించినటువంటి ఫలితాలను సాధించింది బీజేపీ. ఏకంగా రెండు వందల డెబ్బై రెండు పైగా స్థానాల్ని ఆ రోజు సొంతం చేసుకుని ప్రభుత్వాన్ని సొంతంగానే ఏర్పాటు చేసే శక్తిని సాధించింది. ఆ తర్వాత ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలను కూడా కలుపుకొని అత్యంత బలీయమైనటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా యూపీఏకి చే అంటే కాంగ్రెస్ నేతృత్వంలో యూపీఏ కూటమి కూడా వచ్చే అంచనాల విషయంలో కూడా ఇలాంటి ఎగ్జిట్ ఫలితాలు కానీ అనేక సంస్థలు చేసినటువంటి సర్వే ఫలితాలు కానీ ఏమాత్రం కూడా సరితూగలేదు. దాదాపు ముప్పై నుంచి ముప్పై ఐదు నలభై స్థానాల తేడా ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఎగ్జిట్ ఫలితాలకు సంబంధించి కూడా ఇదే రకమైనటువంటి అంచనా వేయడం జరిగింది. కనీసం బీజేపీ సొంతంగా రెండు వందల డెబ్బై రెండు స్థానాలు కూడా గెలవలేకపోతుంది అన్న అంచనా వేశారు. అయితే మూడు వందల మూడు ఏకంగా మూడు వందల మూడు స్థానాలను ఏకం చేసుకుని ఎన్డీఏ దాదాపు మూడు వందల నలభై స్థానాలకు సొంతం చేసుకుని గలి బలి మరింత బలమైనటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు అవకాశం ఇచ్చారు ప్రజలు. అయితే ఈ విడత మూడో విడత నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ నేతృత్వంలోని ప్రభుత్వం ఏర్పాటు చేసేందుకు బీజేపీకి లభించబోయే ఫలితాలు ఏ రకంగా ఉండబోతాయని చెప్పి చాలా సంస్థలు అంచనాలు వేశాయి. మరికొద్దిసేపట్లోనే దా అందరూ కూడా బాహ్య ప్రపంచానికి తెలిసే అవకాశం ఉంది. ఈ అంచనాలు ఖచ్చితంగా ఉంటాయా అన్నది మాత్రం చెప్పడానికి వీలేదు. గతంలో ఎప్పుడు కూడా కాస్త ఇంచుమించుగా కూడా దగ్గరగా కూడా లేవు, చాలా తేడాతోనే ఫలితాలు అంచనా వేయటం జరిగింది. కాబట్టి ఇవే ఫలితాలు ఈ రకంగా ఉండేందుకు అవకాశం లేదు అన్న అంశాన్ని మాత్రం చాలా గట్టిగా మనం నమ్మేందుకు అవకాశం ఉంది. కనీసం ముప్పై నలభై స్థానాలు తేడాలు ఇటుగాని అటుగాని ఉండే అవకాశం ఉంది. కాబట్టి ప్రస్తుతం స్థూలంగా అంచనా వేసేదాన్ని బట్టి ఎగ్జిట్ ఫలితాల్లో బీజేపీ ప్రభుత్వానికి రెండు వందల డెబ్బైకి మించి వచ్చే అవకాశమే లేదని చాలా బలంగా చాలా సంస్థలు చెబుతున్నాయి. రెండు వేల యాభై నుంచి రెండు వందల అరవై వరకు బీజేపీ తన సొంత బలాన్ని సంపాదించుకునేందుకు అవకాశం ఉంది. మిగిలిన ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు కలిసి మొత్తం ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు లేకపోతే ముప్పై స్థానాల వరకు ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు గెలుచుకునేందుకు అవకాశం ఉంది. కాబట్టి మొత్తంగా చూసుకున్నట్లయితే మూడు వందలకు మించే అవకాశమే లేదు. రెండు వందల తొంభై ఎనభై వద్దనే ఎన్డీఏ భాగం బలం ఆగిపోయే అవకాశం ఉందని చెప్పి అంచనాలు వేస్తున్నారు. మరికొద్దిసేపట్లోనే ఎగ్జిట్ ఫలితాలు ఏ రకంగా ఉండే అవకాశం ఉన్నది ఖచ్చితంగా మనకు ఒక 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 ఊహాజనితమైనటువంటి ఒక అంచనాను ఇచ్చేందుకు అవకాశం ఉంది. ఇకపోతే యూపీఏ భాగస్వామ్య పక్షాలు కాంగ్రెస్ ఏకంగా అంటే రెండు వేల పద్నాలుగు కంటే తన బలాన్ని కేవలం పది స్థానాలను పెంచుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో యాభై రెండు స్థానాలకు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈసారి మరింత పెద్ద స్థాయిలో అంటే దాదాపు వంద నుంచి నూట ఇరవై స్థానాలు విజయం సాధించేందుకు అవకాశం ఉందని చెప్పి అంచనాలు వేస్తున్నారు. అదేవిధంగా ఇండియా కూటమి కూడా పూర్తి స్థాయిలో తన బలాన్ని పెంచుకొని రెండు వందల పైగానే ఈ స్థానాలు సొంతం చేసుకునేందుకు అవకాశం అని చెప్పి అంచనాలు వేస్తున్నారు. చూడాలి, అండర్ కరెంటు బలీయమైనటువంటి అనేక అంశాలను ప్రభావితం చేసే అవకాశాలు ఉన్నాయి, అంచ అంశాలు ఉన్నాయి. వీటన్నిటినీ పరిగణలో తీసుకున్నట్టయితే ప్రజలు ఏ రకంగా ఓటు వేశారు, ఓటు వేయబోతున్నారు అన్న అంచనా వేయటంలో మాత్రం ఖచ్చితంగా ఈసారి మాత్రం నాడిని పట్టుకోలేకపోయాయి ఏ మీడియా సంస్థ కూడా. ఎవరు కూడా ఇది మిద్దంగా ఖచ్చితంగా ఇది అని చెప్పేందుకు మాత్రం సాహసించలేకపోయారు. ఇది మాత్రం వాస్తవం. కాబట్టి భారతీయ సగటు ఓటర్ యొక్క నాడిని కనిపెట్టే విషయంలో మాత్రం ఏ సర్వే సంస్థలు కూడా ఖచ్చితంగా ఇది మిద్దంగా ఇది అన్న అంశాన్ని చెప్పలేకపోయారు. అనేక అంశాల్లో కూడా అవన్నీ ఆ అంచనాలను కూడా విఫలమయ్యాయి. కాబట్టి ఇది కేవలం అత్యంత ఉత్సాహంతో ఉత్కంఠతో దేశ ప్రజలు దేశ ప్రజలు ఎదురు చూస్తున్నారు కాబట్టి వాళ్ళకు ఒక ఊరట లభించేందుకు మాత్రం ఈ ఎగ్జిట్ ఫలితాలు ఒక అంచనా వేసుకునేందుకు ఒక అవకాశం ఇస్తాయి. కానీ ఖచ్చితంగా ఇలాంటి ఫలితాలు ఉంటాయని చెప్పడానికి మాత్రం వీలే లేదు, ఆ మాత్రం అవకాశం లేదు. కాబట్టి చూడాలి ఆరున్నరకు ఏ రకంగా ఎగ్జిట్ ఫలితాలు, సర్వే ఫలితాలు ఉండబోతున్నాయి. ఆ తర్వాత నిజమైన ఫలితాలు జూన్ నాలుగవ తేదీన ఉదయం నుంచి కూడా చాలా ఉత్కంఠభరితంగా ఓట్ల లెక్కింపు ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా దేశ ప్రజలంతా కూడా ఒక ఒక ఆశ్చర్యకరమైన రీతిలో ఫలితాలు ఉంటాయని చెప్పి ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ అంచనా వేస్తుండగా బీజేపీ నాలుగు వందల స్థానాలకు మించి ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల కూటమి ఫలితాలు సాధిస్తుంది, అమెరికా విజయం సాధిస్తుందని చెప్పి అంచనాలు వేసి నినాదాన్ని ఇచ్చినప్పటికీ కూడా ఆ నినాదాన్ని మధ్యలోనే విరమించుకోవడం జరిగింది. దాని గురించి ఎవరు కూడా మాట్లాడలేకపోయారు. కాబట్టి దీన్ని బట్టి అంచనా వేస్తే బీజేపీ సొంతంగానే తన వేసుకున్న అంచనాను విరమించుకొని ఉపసంహరించుకొని కొద్ది మేరకే తన యొక్క కనీసం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునేందుకు బలం వస్తే చాలు అనేంతకు మాత్రం పరిమితమయ్యారు. కాబట్టి చూడాలి ఎగ్జిట్ ఫలితాలు ఏ రకంగా ఉండబోతున్నాయో. ఖచ్చితంగా ఆరున్నర గంటల నుంచి ప్రారంభమయ్యే ఈ ఎగ్జిట్ ఫలితాలు ఏ రకంగా ఉండబోతున్నాయన్నది ప్రజలకు ఊహాజనితమైనటువంటి ఊహా మాత్రంగా కొంతమేరకు అంచనా కలిగించేందుకు మాత్రం అవకాశం ఉంది. కానీ అదే ఖచ్చితమైన ఫలితాలు ఉండవు, ఉండబోవు అనేది మాత్రం చాలా ఖచ్చితంగా చెప్పవచ్చు.
Right, thank you Prasad.